స్లో క్యాండిల్, నాకు క్యాండిల్ కావాలి. అందరూ మీ క్యాండిల్స్ లేపి పట్టుకోండి ఒకసారి. దేవుడు మనందరినీ బాగుగా దీవించును గాక. ఈ సమయంలో రత్నకుమార్ గారు ముందుకు వచ్చి కంక్లూడింగ్ ప్రార్థన చేసి బెనడిక్షన్ ఇస్తారండి. మీన్ వైల్ మీ మీ చేతుల్లో ఉన్నటువంటి కొవ్వొత్తుల్ని ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత దయచేసి జాగ్రత్త తీసుకుని ఆపవలసిందిగా కోరుచున్నామండి.
ప్రేమ స్వరూపి పరిశుద్ధుడా, మీ అపారమైన ప్రేమ కొరకై స్తోత్రమయ్యా. గత కాలమంతా మీరు కంచె వేసి కాపాడి మీ అంబల పొదిలో సురక్షితమైన రెక్కల నీడలో దాచి కాచి కాపాడిన మీ విధానముల కొరకై స్తుతి చెల్లిస్తూ ఉన్న నాయన, నవ్యాంధ్రప్రదేశ్ రూపశిల్పి భవిష్యత్ తరాలకు ఏమి కావాలో ముందుగానే ఆలోచించి నేడే కార్యాచరణ చేసే రాజకీయ దూరదృష్టి కలిగిన మా నాయకుడి కొరకు ప్రార్థిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ అయా చంద్రబాబు నాయుడు గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. అయా సేవకులమందరము కలిసి ప్రార్థిస్తూ ఉన్నాం. మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి, క్షేమాన్ని మీరు కలగజేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించే ఉన్నతమైన కృపను నీ బిడ్డ కొరకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను ఆయన. విశేషమైనటువంటి జ్ఞానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీ నామానికే మహిమ కలగాలి, ఘనమైన కార్యాలు మీరు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను. భవిష్యత్తు తరాలకు నేడే ఆలోచించే ఒక మంచి నాయకులను మా కొరకు మీరు అనుగ్రహించిన మీ విధానముల కొరకై స్తుతి చెల్లిస్తూ ఉన్నానయ్యా. రాబోతూ ఉన్న సంవత్సరాలలో తరతరాల ఆశీర్వాదాన్ని నీ బిడ్డ కొరకు మీరు అనుగ్రహించండి అయ్యా. నిండు నూరేళ్లు ఆయుష్కాలాన్ని మీరు పొడిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను.
కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ ఐదు సంవత్సరాలు మాత్రమే కాదు నాయన, రాబోతున్న తరానికి ముఖ్యమంత్రిగా ఆ సింహాసనమును మీరు స్థిరపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను. కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీ నామానికే మహిమ కలగాలి. ఘనమైన, ఆశ్చర్యమైన, మహాశ్చర్యమైన కార్యాలన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Thank you brother. అందరూ దయచేసి మీ మీ ప్రదేశాల్లో కూర్చోండి.